గుడిపల్లి వెంకటరమణ.
శ్రీరంగనాథరాజు గారు ముఖ్య అతిథిగా ఈ రోజు మా కార్యక్రమానికి వచ్చారు. దాంతోపాటు మన పార్లమెంట్ సభ్యులు సోదరుడు నందిగం సురేష్ గారు, అలాగే గుంటూరు జిల్లాలో మూడు లక్షల ఇళ్ల పట్టాలు ఒక కత్తి మీద సాములాగా ఒక పక్క కరోనా మహమ్మారి, కరోనా కూడా ఎదుర్కొని కరోనాలో ఉండి ఈరోజు జిల్లా వ్యాప్తంగా దరిదాపు ముప్పై లక్షల ఇళ్ల పట్టాలు ఇస్తా ఉంటే ఒక్క గుంటూరు జిల్లాలోనే మూడు లక్షల ఇళ్ల పట్టాలకు ప్లాన్ చేసి అనేక అవాంతరాలు పొందినట్టు ఈ జిల్లా అడ్మినిస్ట్రేషన్ ను తన చేతిలో పెట్టుకొని ప్రజానీకానికి అందుబాటులో ఉంటూ జిల్లా మ్యాజిస్ట్రేట్ గా ఉన్నటువంటి మన ప్రియతమ కలెక్టర్ గారు.
నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. పొద్దుటి నుంచి ఇవాళ ఇది మూడో సభ అటెండ్ అవ్వడం అనేది. ఎక్కడ చూసినా మహిళల ముఖాల్లో సంతోషం, ఆనందం. మేము ఇవాళ నుంచి ఒక ఇంటి స్థలానికి అధిపతులం కాబోతున్నాం. ఇవాళ మా చేతుల్లో మేము ఇంటి నిర్మించుకోవడానికి మాకు ఒక శాంక్షన్ ఆర్డర్ ఇస్తున్నామనే ఆనందం కనపడతా ఉంది అందరిలోనూ. మరి మన జిల్లా చూసుకుంటే మన జిల్లాలో ఇప్పటి వరకు మనం మూడు లక్షల ఇరవై వేలు పట్టాలు రెడీ చేశాం. కానీ మేము ఇచ్చేది ఇప్పుడు రెండు లక్షల ఎనభై ఐదు వేలు పట్టాలు ఇస్తా ఉన్నాం. ఒక ముప్పై వేలు పట్టాలు కొన్ని కోర్టు కేసుల వల్ల ఆగిపోయినాయి. ఆ కోర్టు కేసులు తీరినాక వాళ్ళకు కూడా ఇస్తాం. అదే మీ మండలం చూసుకుంటే దాదాపు పదకొండు వేలు పైన మీకు ఇళ్ల పట్టాలు ఈ మండలంలో ఇస్తా ఉన్నాం, ఈ కాన్స్టిట్యున్సీలో, ఈ నియోజకవర్గంలో ఇస్తా ఉన్నాం. మరి ఇందాక చెప్తున్నారు ఎమ్మెల్యే గారు, మేము డిఆర్సీ మీటింగ్లో గట్టిగా అడుగుతున్నారు, గట్టిగా పోరాడతాడు ఆయన. ఓన్లీ మాట్లాడాను, ఓన్లీ పోరాడతాడు అంటే ఆయన అంతా గట్టిగా మీకోసం పనిచేస్తున్నాడని చెప్పి అర్థం. కాబట్టి వారికి కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఆయన పోరాడి సాధించుకున్నాడు మొత్తానికి. ఇల్లు కూడా చాలా ఎక్కువ ఇచ్చారని చెప్పి తెలుస్తా ఉంది మంత్రి గారు. మంత్రి గారికి కూడా మీ అందరూ ధన్యవాదాలు తెలియజేయాలి ఒకసారి చప్పట్లు కొట్టి. మన జిల్లాలో మరి మూడు లక్షల పట్టాలు, ఈ మూడు లక్షల పట్టాలు ఇవ్వడం కోసం మనం దాదాపు ఆరు వేల నాలుగు వందల ఎకరాల భూమిని సేకరించాం. ఈ ఆరు వేల నాలుగు వందల ఎకరాలలో నాలుగు వేల ఆరు వందల ఎకరాలు పట్టా భూమి.
ఇది కూడా ప్రైవేట్ పట్టా భూమి మేము సేకరించాం. మరి పద్దెనిమిది పదహారు వందల పద్దెనిమిది వందల ఎకరాలు గవర్నమెంట్ భూమి సేకరించాం. ఈ రెండు ప్రైవేట్ పట్టా భూమి నాలుగు వేల ఆరు వందల ఎకరాలు సేకరించడానికి రెండు వేల కోట్లు ఖర్చు అయింది. రెండు వేల కోట్లు ఒక్కసారి ఆలోచించండి. అలాగే గవర్నమెంట్ భూమి వాల్యుయేషన్ తీసుకుంటే పద్దెనిమిది వందల ఎకరాల గవర్నమెంట్ భూమి వాల్యుయేషన్ తీసుకుంటే అదొక పదిహేను వందల కోట్లు ఉంది. మొత్తం కలిపి మూడు వేల ఐదు వందల కోట్ల విలువైన భూమిని ఈ జిల్లాలో సేకరించి మీ అందరికీ పట్టాల రూపంలో అందజేస్తా ఉన్నాం. అందులో సగం మందికి ఇవాళ మన సీఎం గారు అందరికీ ఇళ్లు మంజూరు చేశారు, ఒక లక్ష అరవై వేల మంది. మరి మూడు లక్షల పట్టాలు పంపిణీ చేసే ఒక అదృష్టం నాకు దక్కింది. నా జీవితంలో ఇది మర్చిపోలేని సంఘటన. ఎందుకంటే ఏ కలెక్టర్కి కూడా ఇంతవరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత నేను చాలా మందిని తెలుసుకున్నాను, ఒక సంవత్సరంలో ముప్పై లక్షల పట్టాలు స్టేట్లో కానీ లేదా ఒకే జిల్లాలో మూడు లక్షల పట్టాలు ఇచ్చిన దాఖలాలు కానీ ఇక్కడ లేవు. కాబట్టి అది ఒక రికార్డు అని చెప్పుకోవచ్చు. ఈ రికార్డు మరి మన ప్రభుత్వం, మన సీఎం గారు తీసుకున్న నిర్ణయం వల్ల సాధ్యమైందని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే ఒక లక్ష అరవై వేల ఇళ్లు కూడా మంజూరు చేశారు. ఇవాళ ఇంటి పట్టాతో పాటు ఇళ్ల మంజూరు పత్రం కూడా ఇవ్వడం అనేది ఫస్ట్ టైం నా ముప్పై ఏళ్ళ సర్వీసులో చూస్తా ఉన్నాను. ఇళ్ల పట్టాలైతే మంజూరు చేసే వాళ్ళని తర్వాత ఇల్లు కట్టుకోవడానికి మళ్ళీ చాలాసార్లు వాళ్ళు కష్టపడాల్సి వచ్చేది ఇంటి మంజూరు కోసం. అలాగే ఇల్లు రెండు కలిపి ఒకేసారి ఇవ్వడం అనేది నిజంగా రికార్డు. ఇంత రికార్డు మరి మనకు సాధ్యమైందంటే అది కేవలం మనం మీరు మీరు చేసుకున్న అదృష్టం అని చెప్పి నేను అనుకుంటున్నా. ఇవాళ మహిళలందరి పేర్ల మీద ఇంటి పట్టాలు ఇస్తా ఉన్నారు, మహిళల పేరు మీద ఇల్లు శాంక్షన్ చేస్తా ఉన్నారు, మహిళల యొక్క ఆత్మ గౌరవాన్ని ఇనుమడింపజేస్తా ఉన్నారు ప్రభుత్వం వారు. మహిళల్లో ఎంత ఆత్మగౌరవం, ఎంత విశ్వాసం, ఎంత ఆత్మవిశ్వాసం పెరుగుతుందో ఒక్కసారి ఆలోచించుకోండి. నా పేరు మీద ఒక పట్టా ఉంది, నా పేరు మీద ఇల్లు ఉంది అంటే ఆ ఒక్క ఫీలింగ్ చాలు మనకి. మీరు సంతోషంగా ఉన్నారా? సపోర్ట్ కొట్టండి, సంతోషంగా ఉన్న వాళ్ళందరూ. యా, నా పేరు మీద ఇల్లు వచ్చింది, నా పేరు మీద ఇంటి ఇల్లు కట్టుకోవడానికి కూడా శాంక్షన్ ఆర్డర్ వచ్చిందని చెప్పి గర్వంగా ఫీల్ అవ్వాల్సిన రోజు ఇవాళ. కాబట్టి మీరందరూ కూడా సంతోషంగా ఉన్నారని చెప్పి ఈ సంతోషం మరి ఎప్పటికీ కొనసాగాలి. ఎవరన్నా అక్కడ బాబు అమ్మా, నేను ఒకటి చెప్తున్నా వినండి, ఏడు సార్లు కాదు, నువ్వు పది సార్లు పెట్టినా నువ్వు అర్హురాలివి కాకపోతే నీకు రాదు. నువ్వు అర్హురాలు అయితే నీకు ఖచ్చితంగా ఇవాళ అప్లికేషన్ పెట్టుకుంటే ఇవాళ నుంచి సరిగ్గా లెక్క పెట్టుకో, తొంభై రోజుల్లో తిరిగి లోపు నీకు మళ్ళీ ఇళ్ళ పట్టా ఇస్తామని చెప్తున్నా నేను. నువ్వు అర్హురాలు అయితే. నువ్వు అర్హురాలు కాకపోతే మాత్రం నువ్వు పదిసార్లు పెట్టుకున్నా నీకు రాదు అని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. అర్హులందరికీ కూడా ఇవ్వమని సీఎం గారు మాకు ఆదేశాలు ఇచ్చున్నారు కాబట్టి అర్హుల్లో ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇప్పటికీ కూడా ఎవరికైనా రాకపోతే మేము ఇళ్ల పట్ల అర్హులు అని మీరు భావించితే మీరు ఖచ్చితంగా ఇవ్వాలి. సెక్రటరియట్లో ఒక అప్లికేషన్ ఇవ్వండి. ఇచ్చిన రోజు నుంచి తొంభై రోజులు లెక్క పెట్టుకోండి. తొంభై రోజుల లోపల మీకు ఇంటి పట్టా ఇచ్చే బాధ్యత మాదని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాం. ఇది ఒక సీఎం గారు ఇచ్చిన ఆదేశం. ఇప్పటికి ఎవరైనా మిగిలిపోయి ఉంటే వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు అని చెప్పి మళ్ళీ మళ్ళీ చెప్పమని చెప్పి మీకు చెప్పారు. మరి నాకు వేరే మీటింగ్ ఉండడం వల్ల నేను వెళ్లాల్సింది కాబట్టి మీ అందరికీ ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు కొత్తగా ఇంటి పట్టా వచ్చిన సందర్భంగా, అలాగే కొత్తగా ఇల్లు శాంక్షన్ అయిన సందర్భంగా మీ అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
Nagarjuna గారిని గౌరవ శాసనసభ్యులు, మీ అందరు అభినా అభిమాన నాయకులు మమ్మల్ని పిలిచి ఎంపీ గారు, మిత్రులు మాజీ శాసనసభ్యులు మల్లికార్జునరావు గారు, పెద్దలందరూ, కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు అందరం కూడా వచ్చి ఇక్కడ ఇల్లు స్థలాల పట్టాలు ఇల్లు ఇచ్చే కార్యక్రమంలో ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో ఎంతో మంది అక్కచెల్లెమ్మలు ఇళ్ల స్థలాలు లేవు, ఇల్లు లేవు అని చెప్పినప్పుడు మనం ప్రభుత్వం రాగానే ఇరవై ఐదు లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు ముప్పై లక్షల మందికి ఇల్లు కట్టిస్తానని చెప్పి ఒక హామీ ఇచ్చి దాన్ని మన మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి పార్టీకి అతీతంగా ఈరోజు లబ్ధిదారులు ఎంపిక చేసి ముప్పై లక్షల డెబ్బై ఐదు వేల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం, ఇల్లు ఇచ్చే కార్యక్రమం. దానిలో భాగంగా మిత్రుడు నాగార్జున గారు పెద్ద ఎత్తున భూసేకరణ చేసి నియోజకవర్గంలో పదహారు వేల మందికి ఇళ్ల స్థలాలు ఇల్లు ఇచ్చే కార్యక్రమం. అన్న చెప్పారు మాకు నాగార్జున గారు, మా ఏరియా అంతా పల్లం పూడ్చాలని. మనం ఏ జూన్లో పూడుద్దాం అంటే వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి అప్పుడు పూడ్చడం కుదరలేదు కాబట్టి.